ప్రస్తుతం ఉన్న వివాహ వ్యవస్థ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. ఎన్ని వీడియోలు చేసినా కూడాను తక్కువే. కాకపోతే ఏంటంటే ఆశావహ దృక్పథంతో చాలామంది యూట్యూబర్లు ఎన్నో కోణాలని ఆవిష్కరిస్తున్నారు, ఎన్నో సలహాలు ఇస్తున్నారు. మా అందరి ఆవేదన ఒకటేనండి, అదేంటంటే కుటుంబాలు చల్లగా ఉండాలి, ఆడపిల్లలకి మగపిల్లలకి పెళ్ళిళ్ళు కావాలి, విడాకుల సంఖ్య తగ్గాలి. ఆ ప్రయత్నంలో భాగంగానే నేను కూడా వీడియో చేస్తున్నానండి. సాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా, పిల్లాడు సెటిల్ అయ్యాడండి, అందుకని మేము పిల్లల్ని ఇవ్వాలనుకుంటున్నాం. అలాగే అబ్బాయి ఇంకా సెటిల్ కాలేదండి, మంచి ఉద్యోగం రాలేదు, ఆ తర్వాతనే మేము వాడికి పెళ్లి చేయాలనుకుంటున్నామండి అని అనుకుంటున్నారండి. ఇప్పుడు నేనేమన్నా నేనేమంటానంటే, ఏదైనా ఒక ఒప్పందానికి సెటిల్మెంట్ ఉంటుంది కదా, కొనుగోలుకి సెటిల్మెంట్ ఉంటుంది, అట్లాగే ఏదైనా సమస్య వచ్చినప్పుడు దానికి ఒక సెటిల్మెంట్ ఉంటుంది. కానీ వివాహానికి జీవితానికి సెటిల్మెంట్ అంటూ ప్రత్యేకంగా ఉండదండి. అదే ఉత్త భ్రమ అంతే. వివాహం తర్వాత అసలు ఆ మాటకు వస్తే వివాహానికి ముందు కూడాను జీవితం అనేది ఒక సమస్య నుంచి ఇంకొక సమస్యకి చేసే ప్రయాణమేనండి. మరి జీవితంలో ఎల్లప్పుడూ సమస్యలే ఉంటాయా, ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయా అంటే ఉండవు కదా. ఎందుకంటే మనందరం కూడాను ఒక జీవితాన్ని మనదైన శైలిలో జీవిస్తున్నాం కదా, కష్టాలు వచ్చినా తట్టుకుంటున్నాం కదా. కాకపోతే ఏంటంటే మధ్యలో అప్పుడప్పుడు కూడాను రిలాక్స్ కావడానికి, ఊపిరి పీల్చుకోవడానికి, అమ్మయ్యా జీవితం ప్రశాంతంగా సాగుతున్నదిలే అని అనుకోవటానికి ఒక చిన్న గ్యాప్ ఉంటుందండి కదా. మరి ఎల్లప్పుడూ కష్టాలు ఉంటే మనం అసలు బతకలేమండి మనం కదా. అట్లాగే సమస్యల వలయంలో కనుక చిక్కు చిక్కుకుంటూ ఉంటే జీవితాంతం అంతా ఎందుకు బతుకుతున్నామని అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ గ్యాప్ అనేది ఉంది చూసారా, ఇప్పుడు చెప్పినట్టుగా మనం రిలాక్స్ కావడానికి, అది మనం ముందుకెళ్ళటానికి ఉపయోగపడే ఆత్మస్థైర్యం అండి. ఆగి ఆలోచించటానికి ఉపయోగపడే ఒక విధమైన ఆశావహ దృక్పథం అన్నమాట. అలాగే ఆ గ్యాప్ అనేది శ్రమ యొక్క ఫలితాన్ని అనుభవించే ఒక ఆనందం. ఆ మాటకు వస్తే ముందడుగు వేయటానికి, సాహసించడానికి ఊపిరిలూరే ఒక విధమైన ఆశ అండి ఆ గ్యాప్ అనేది. ఆ గ్యాప్ ఉండాలి కూడా, ఉంటూనే ఉంటుంది, మనం అనుభవిస్తూనే ఉంటాం. ఎల్లప్పుడూ సమస్య గురించి మనం ఆలోచించం కదా. కాకపోతే ఆ గ్యాప్ అనేది టెంపర్రీ అండి, టెంపర్రీ. మళ్ళీ ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది వయసును బట్టి. మళ్ళీ దాన్ని డీల్ చేసుకుంటూ దాన్ని సెటిల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి, అంతే తప్ప అమ్మయ్యా అబ్బాయి సెటిల్ అయ్యాడు, ఆ అమ్మాయిని ఇవ్వచ్చు. అట్లాగే అమ్మయ్య అబ్బాయి సెటిల్ అయ్యాడు, ఇంకా పెళ్లి చేసేయచ్చు అన్నది ఇందాక నేను చెప్పినట్టు ఒక ట్రాష్ అండి, ఒక భ్రమ, ఒక మిత్ అంతే. ఇప్పుడు తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటివి సాఫ్ట్వేర్ జాబ్స్, ఎప్పుడు ఇంటికి పంపిస్తారో తెలియదు కదా మనకి. అట్లాగే నిత్యం అగ్ని పరీక్షకి గురయ్యేది ప్రైవేట్ జాబులు, చాలా టెన్షన్తో ఉంటారు వాళ్ళు కూడాను. ఏ గవర్నమెంట్ జాబ్ సంగతి సరే సరే, దాదాపు పదిహేను ఇరవై వేలు పెట్టి ఎక్కడ రిక్రూట్మెంట్ కూడా లేదు. ఒక విధంగా చెప్పాలి అంటే గవర్నమెంట్ జాబ్ అనేది ఎండమావి లాంటిదే. అయితే ఇంకో కోణం ఏంటంటే తల్లిదండ్రులు ఆలోచించాలి, ఇటు అబ్బాయి తల్లిదండ్రులు కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ. అబ్బాయి సమర్థుడు కాబట్టే అమ్మాయిని ఇద్దాం, తెలివితేటలు కలవాడు కాబట్టే అమ్మాయిని ఇద్దాం, చురుకైన వాడు, నిత్యాన్వేషి, ఆశావహ దృక్పథం కలవాడు కాబట్టి మనం అమ్మాయిని ఇద్దాం. అమ్మాయిని ఇచ్చినట్లయితే అబ్బాయి గౌరవంగా చూసుకుంటాడు, అమ్మాయిని అభిమానంగా చూసుకుంటాడు అన్న ఒక కారణంగా, ఒక నమ్మకంతో మనం అమ్మాయిని ఇద్దాం అన్న ఒక ఆలోచన ఉంది చూసారండి. అదే వాళ్ళిద్దరి భావి జీవితానికి ఒక ఆలంబనండి. పెద్దవాళ్ళు ఆ దృష్టికోణంతో ఆలోచించాలి, అంతే తప్ప పెళ్లి చేసేసాము, బాధ్యత అయిపోయింది, చేతులు కడుక్కున్నాం, ఓ పని అయిపోయింది, గుండె మీద బరువు తగ్గిపోయింది అని అనుకోవటం నిర్మోహమాటంగా చెప్తున్నానండి, అదొక అసమర్థత అంతే. వాళ్ళకి ఏమన్నా సందేహం కలిగినప్పుడు, సమస్య వచ్చినప్పుడు, కష్టం కలిగినప్పుడు, ఆ మాటకు వస్తే ఆపద వచ్చినప్పుడు తల్లిదండ్రులుగా మేము ఉన్నాం, మా అనుభవం ఉంది అని అనుకోవడం ఉంది చూసారా, అది సమర్థత అండి. అది తల్లిదండ్రుల యొక్క సమర్థత. అందుకనే అబ్బాయిని ఎంపిక చేసుకునేటప్పుడు సిటీలు అయ్యాడనో స్థిరపడ్డాడనో అనుకోవడం ఉత్తి భ్రమ అండి. కానీ ఒకటి మటుకు మనం గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ కలిసి బ్రతుకుదాం, కలిసి బ్రతికిద్దాం, దానికి తగ్గ ధైర్యము, భరోసా, ఒక ఆశావహ దృక్పథాన్ని మనం అందిద్దాం అని అటు తల్లిదండ్రులు అనుకోవాలి, ఇటు తల్లిదండ్రులు అనుకోవాలి, పిల్లలు కూడాను దానికి కనెక్ట్ కావాలండి. సో చివరిగా ఒక విషయం అదేంటంటే, జీవితంలో సెటిల్ అవ్వటం అంటూ ఉండదండి. ఏమన్నా ఉంటే సాక్రిఫైసెస్ ఉంటాయి అంతే. కష్ట నష్టాలు, త్యాగాలు, అర్థం చేసుకోవటం, సర్దుకుపోవడమే ఉంటాయండి. తల్లిదండ్రులు కూడాను ఒక జీవితాన్ని జీవించారుగా, ఓ ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు. కాబట్టి వాళ్ళు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకుని దాన్ని ఒక వారసత్వ సంపదలాగా తర్వాత తరానికి అందివ్వాలండి. అప్పుడు కళ్యాణం నిజంగా చెప్పాలి అంటే కమనీయంగా ఉంటుందన్నమాట. ఇదేదో హడావిడిగా ఏదో పెళ్లి చూపులు అయిపోయాయి, పర్వాలేదు, ఒకళ్ళకొకళ్ళు నచ్చేసారు, వాళ్ళ కుటుంబం మన కుటుంబం కూడాను పర్వాలేదు అని అనుకొని అర్జెంటుగా పెళ్లి చేయటం వల్ల కూడాను సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందండి. కాబట్టి నేను చాలా వీడియోల్లో చెప్పాను, మళ్ళీ నేను చెప్తున్నాను. అదేంటంటే ఒక ఆరు నెలలు ఏడు నెలలు అలాగ కలిసి అనేక విషయాలు మాట్లాడుకుంటూ ఉండాలండి. మాట్లాడుకుంటూ ఉంటే ఏమవుతుందంటే ఇటు తల్లిదండ్రుల అటు తల్లిదండ్రుల హృదయాలు ఆవిష్కరింపబడతాయి. వాళ్ళంటే ఏమిటో తెలుస్తుంది, వీళ్ళంటే ఏమిటో తెలుస్తుంది. కాసేపు మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ వాళ్ళ పిల్లలకి వెళ్ళి ఈ విషయాలు చెప్తారు. ఇగో ఈ విషయం గురించి ఎలా మాట్లాడుకున్నామో, వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి అని చెప్పేసి. అప్పుడు పిల్లలు కూడాను ఒక అవగాహనకు వస్తారండి. అంతే. ఇప్పుడు నా వరకు మా ఏజ్లో చాలామందిని చూశాను. ఆ మాటకు వస్తే మా తల్లిదండ్రుల తరాన్ని కూడా చూశాను. ఏదో సెటిల్ అయ్యారు అని చెప్పేసి పిల్లల్ని ఇవ్వలేదండి, మా అమ్మల్ని ఇవ్వలేదు. సమర్థుడు, బాధ్యత కలవాడు, చురుగ్గా ఆలోచిస్తాడు అని చెప్పి ఒక నమ్మకంతో ఇచ్చారండి. ఆ నమ్మకాన్ని దాదాపు మా తల్లిదండ్రుల తరాల్లో ఉన్న వాళ్ళందరూ కూడాను నిలబెట్టుకున్నారు. సరే, మేము కూడాను ఏదో నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే నాకు అరవై ఎనిమిది ఏళ్ళు, అంటే మాదొక తరం. ఈ తరంలో విడాకుల సంఖ్య అంత పెద్దగా లేదండి. కారణం ఏంటంటే ఉమ్మడి వ్యవస్థ కూడా ఇప్పుడు లేదనుకోండి, కానీ ఉమ్మడి వ్యవస్థ లేకపోయినా తల్లిదండ్రులుగా మన అనుభవం ఉందిగా. ఈ అనుభవంతో మనం మంచి కుర్రవాణ్ణి అలాగే మంచి అమ్మాయిని ఎన్నుకునే దానికి అనేకమైన అవకాశాలు ఉన్నాయి కదా. లేకపోతే మన జీవితం ఎందుకు చెప్పండి. కాబట్టి పిల్లలేదో సెటిల్ అయిపోతే తప్ప పెళ్లి చేయకూడదు అన్నది మటుకు ఆలోచిస్తే ఏమవుతుందంటే దానికి ఎక్కడా అంత ఉండదండి, ఎక్కడా అంత ఉండదు కదా. ఆశే జీవితం కాబట్టి పిల్లాళ్ళలో ఉన్న సమర్థతని మనం గమనించి ఎట్లయినా సరే ముందుకెళ్తాడు, లేకపోతే మేమున్నాంగా మా అమ్మాయిని మన మా అబ్బాయిని సలహాలు ఇచ్చి ఆదుకోవడానికి.
అని చెప్పి అనుకుంటే చాలండి, పెళ్ళిళ్ళు అయిపోతాయి. అంతే తప్ప ఈ ప్యాకేజీల గురించి లేకపోతే ఈ పనికిరాని విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటే రోజులు వారాలు, వారాలు నెలలు, నెలలు సంవత్సరాలుగా మారిపోతూ ఉంటాయండి. పిల్లలకైతే పెళ్ళిళ్ళు కావు. కాబట్టి తల్లిదండ్రులు కొంచెం ధైర్యం చేసి నేను చెప్తున్నాను కాబట్టి ఈ దృష్టికోణంతో వివాహాల గురించి ఆలోచించండి, అంతేనండి. అంతకంటే ఏం లేదు. ఈ వీడియోలో విన్నందుకు కృతజ్ఞతలు. నా వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఎంతోమందికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి. కిరణ్ గారు మీతో మాట్లాడాలని ఉంది, ఎందుకంటే మాకు కూడా కొన్ని ఐడియాస్ ఉన్నాయి అని కనుక మీరు అనుకున్నట్లయితే నాతో హాయిగా మాట్లాడచ్చు. అంటే నా పేరు Maruthi Kiran Poruri, M A R T H I space ఇచ్చి కేఐఆర్ఏఎన్ అని కనుక టైప్ చేస్తే యూట్యూబ్లో పిఓఆర్యుఆర్ఐ అని చెప్పేసి నా ఛానల్ ఓపెన్ అవుతుంది అనమాట. అలాగే నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine one zero six three zero eight nine. నమస్కారం.